వృశ్చిక రాశి వారికి జూలై 23 బుధవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, అలాగే ఆరోగ్యం పరంగా, ఆర్థికంగా, కుటుంబ పరంగా రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం తెలుసుకుందాం. అలాగే రేపటి రోజున తప్పకుండా ఆర్ అనే అక్షరం ఉన్నటువంటి వ్యక్తితో ప్రమాదం పొంచి ఉంది. మరి ఆ వ్యక్తి ఎవరు, మీకు ఆ వ్యక్తి వల్ల జరగబోయేటువంటి పరిణామాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. వృశ్చిక రాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే తప్పకుండా ఈ వీడియోని ఇంకొంతమంది వృశ్చిక రాశి జాతకులకు షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేయండి. గురూజీ లక్ష్మణ్ రాజు గారండి, చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, ముఖం చూసి జ్యోతిషం చెప్తారు లక్ష్మణ్ రాజు గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి 8639883141. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే 100% పరిష్కార మార్గం చెప్తారండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్తారు. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్తారండి. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానము, చెడు పూజలకు కూడా పరిష్కారం చెప్తారు. ఎటువంటి వ్యాధులకైనా మూలికా వైద్యం చేస్తారండి గురూజీ లక్ష్మణ్ రాజు గారు. నాకు కూడా ఏవైనా సమస్యలు ఉంటే నేను ఈ గురువు గారిని కాంటాక్ట్ అవుతూ ఉంటానండి. నాకంతా కూడా మంచి జరిగింది. పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం తప్పకుండా ఇస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. మీకు సమస్యలు ఉంటే తప్పకుండా ఫోన్ చేసి కనుక్కోండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దిన ఫలితాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా వృశ్చిక రాశి వారి మనస్తత్వం వచ్చేసి బయటకు ఎప్పుడు కూడా అంటే కోపంగా కనిపించిన లోపల మాత్రం అత్యంత భావోద్వేగంతో జీవించే వ్యక్తులని చెప్పొచ్చు. తాను నమ్మిన వ్యక్తుల కోసం ఎంతటి త్యాగమైనా చేస్తారండి. విశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ ఒక్కసారి దెబ్బతిన్నాక మనసులో ఘాట్లు పడతాయన్నమాట. ఘాటుగా మాట్లాడతారు, కానీ హృదయం అనేది చాలా మృదువుగా ఉంటుంది. ఎవరి బాధ చూసినా తట్టుకోలేరు. సహాయం చేయాలని తపన చాలా ఎక్కువగా ఉంటుందండి. ఒకవేళ మనసు పడ్డ పని అయితే ఎంత కష్టమైనా సాధిస్తారనమాట. ఆ పని చేయాలంటే తప్పకుండా చేయాలి అనేలాగా ఉంటారు. ఇతరుల మాటలు వెంటనే నమ్మరు, కానీ ఒక్కసారి నమ్మితే చివరి వరకు వారిని నమ్ముతూనే ఉంటారండి. ఒక్కసారి నా అనుకుంటే చాలన్నమాట, ఎంతటి దూరంకైనా వెళ్తారనమాట. అంతా నమ్మకస్తులని చెప్పుకోవచ్చండి ఈ వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి రేపటి రోజున ఆరోగ్యపరంగా చూసుకుంటే చాలా అంటే చాలా అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మానసికంగా బిజీగా ఉండే రోజు అనమాట రేపటి రోజు. ఆరోగ్యపరంగా ఒత్తిడి, తలనొప్పి, జీర్ణ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం అయితే కొంచెం ఉంటుందన్నమాట. ఎవరైనా పెద్దవారి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరం అనమాట. నిద్ర పూర్తిగా లేకపోవడం వల్ల శరీరానికి అలసటగా అనిపించవచ్చండి.
పరిహారాలు వచ్చేసి వాతావరణాన్ని మార్చుకొని ఒక గుడికి వెళ్ళడం కానీ పూజ చేసుకోవడం కానీ చాలా మంచిదన్నమాట. ఏదైనా కానీ అంటే మనకు ఏదైనా ఆపద వస్తే కనుక మనం వెంటనే అంటే ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తే కనుక డాక్టర్ని సంప్రదించడం వెంటనే చాలా మంచిదని కూడా చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీకు తప్పకుండా అంటే ఈ రాశి వారికి ఆర్ అనే అక్షరంతో మొదలయ్యే ఉన్న వారితో కొంచెం ఇబ్బందికరంగా రోజుగా మారేటువంటి అవకాశం ఉంది. ఆ ఆర్ అనే అక్షరం ఉన్న వ్యక్తితో ప్రమాదం పొంచి ఉందని చెప్తున్నాను. అంటే అందరూ ఆర్ అనే అక్షరంతో ఉన్న వ్యక్తితో ప్రమాదం పొంచి ఉందంటే అలా కాదనమాట. మీకు ఇంతకుముందు ఏవైనా గొడవలు అయ్యి కానీ శత్రుత్వం అనేది ఉంటుంది కదండి, అలాంటి వారితో జాగ్రత్త. ఈ వృశ్చిక రాశి వారి ఈ మధ్య కాలంలో ఎవరి మీద అయినా ఎక్కువగా నమ్మకం పెట్టుకుంటే అది ఒక ఆర్ అనే అక్షరం మొదలయ్యే వ్యక్తి అయితే మరింత జాగ్రత్త అవసరం అనమాట. ఈ పేరున్న వారు మొదట మంచివారిలాగా కనిపించవచ్చండి. మన మాటలు వినేలా మనకు భరోసా ఇచ్చేలా మాట్లాడతారు. కానీ ఆ భరోసా మాటలకే పరిమితమైపోయే అవకాశం ఉంది. మన మనసుకు అర్థం చేసుకున్నట్లు నటిస్తారు, కానీ అవసరం తీరిన తర్వాత మనల్ని మర్చిపోతారండి. కాబట్టి మీరు వ్యాపారంలో అయితే ఆర్ అక్షరంతో మొదలయ్యే పేరున్న వారికి పెద్దగా డీల్ ఇవ్వద్దు. మీ ప్రేమలో అలాంటి వారు పేరు ఉన్నవారు అంటారు, మీ మనసుకు బాధపడే అవకాశం ఉంది. కుటుంబం లేదా ఫ్రెండ్స్తో అలాంటి వారితో ఎప్పుడైనా కానీ కొంచెం ఒక కంట జాగ్రత్తగా అంటే కొంచెం ఒక రేంజ్ మనం దూరం అనేది పాటించడం చాలా అవసరం. వృశ్చిక రాశి వారు కొంచెం ఆలోచనగా వ్యవహరించాలండి. మీరు చాలా నమ్మకంగా ఉదారంగా ఉంటారు కాబట్టి అందరూ మనలాగా ఉండరు కదా. ఎవరైనా ఆర్ అనే అక్షరం పేరు ఉన్నవాళ్ళు కొత్తగా మీ జీవితంలోకి వస్తే నెమ్మదిగా పరిశీలిస్తూ ముందుకెళ్ళండి. అప్పుడే మీ హృదయాన్ని కాపాడుకోగలుగుతారనమాట. ఏదైనా కానీ విశ్వాసాన్ని ఇవ్వాలి కానీ ఎక్కువ గుడ్డిగా నమ్మకూడదని చెప్తున్నాను. ఎక్స్పెషల్లీ are అనే అక్షరానికి సంబంధించినటువంటి వ్యక్తితో మీరు కొంచెం రేపటి రోజున జాగ్రత్త అనేది తప్పకుండా అవసరం. ఇంకా రేపటి రోజున తప్పకుండా ఈ వృశ్చిక రాశి వారికి డబ్బు విషయంలో ఊహించని ఖర్చు వచ్చే అవకాశం ఉందండి. ఒకవేళ అప్పు తీసుకొని ఏదైనా పని చేస్తున్నట్లయితే కనుక ఆ ప్రెజర్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. కొన్ని డబ్బు లావాదేవీల్లో ఆలస్యం లేదా అసమర్థత వల్ల మనసు చిరాకు పడవచ్చు. నమ్మిన వారే డబ్బు విషయంలో మీకు ఎదురు దెబ్బ ఇవ్వచ్చు. జాగ్రత్తగా ఉండండి. ఉదయం చిత్తశుద్ధితో పచ్చడి లేకుండా ఆహారం తీసుకోవడం మీకు మంచిది. ఒక పేదవాడికి అన్నదానం చేయడం వల్ల ఆర్థికంగా శుభ ప్రభావం కూడా కనిపిస్తుందండి. రేపటి రోజున కుటుంబ పరిస్థితికి వస్తే కనుక ఇంట్లో చిన్న చిన్న విభేదాలు తలెత్తొచ్చు. ఆవేశం లోపల ఉండడం వల్ల మాటల్లో తేడా రావచ్చు. పెద్దలతో మాట్లాడేటప్పుడు సున్నితంగా స్పందించాలి. బిడ్డల విషయంలో ఆందోళనలు తగ్గుతాయండి. కానీ ఓ నిర్ణయం తీసుకునేటప్పుడు మరొకసారి ఆలోచించాలి. ఇంట్లో ఏదైనా సరే అంటే గోమయ దీపం వెలిగించడం చాలా మంచిది. మాతృదేవతలకు ఆరాధించడం వల్ల కుటుంబంలో శాంతి సంప్రదాయం వస్తుందండి. ఆరోగ్యపరంగా మానసికంగా చాలా బిజీగా ఉంటారని చెప్పుకున్నాం కదా, కొంచెం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చాలా అవసరం. మీరు రేపటి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేదా శివుడి ఆరాధన చేసుకోవడం ఎంతో శుభప్రదం. బుధవారం కాబట్టి బుధగ్రహ దోషాలను తగ్గించే విధంగా విష్ణు సహస్రనామ పారాయణం చేయొచ్చు.
శివాలయానికి తప్పకుండా వెళ్ళండి. ముఖ్యంగా శివలింగం ముందు తులసి మాల సమర్పించి నైవేద్యం చేయడం చాలా మంచిది. లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి మొక్కులు తీర్చుకోవచ్చు. గణపతి ఆలయంలో ఆకుకూరలు, ముద్ద అన్నం సమర్పించడం చాలా మంచిది. ఏదైనా కానీ అంటే శనివారం రోజు తైలాభిషేకం చేయడం చాలా మంచిదండి. నవగ్రహాలకు నవగ్రహాల పూజ కూడా చేసుకోవచ్చు. బుధుని శాంతి కోసం వ్రతం చేయాలి. పసుపుతో శివుడిని అభిషేకించండి. ఒక పేద మహిళకు పసుపు కుంకుమ కూడా ఇవ్వడం చాలా మంచిది. బుధగ్రహ దోషం ఉన్నవారు పచ్చ బట్టలు ధరించాలి. అంటే పసుపు రంగులో ఉండేటువంటి బట్టలను ధరించడం చాలా మంచిదన్నమాట. ఇంకా ఆర్ అనే అక్షరం ఉన్న వ్యక్తితో జాగ్రత్త అని చెప్పాం కదా. ప్రమాదం అంటే పెద్ద ప్రమాదం కాదు, వారితో జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాను. ఆర్ అనే అక్షరంతో ఉన్నటువంటి వ్యక్తుల మాటలు మధురంగా ఉంటాయండి. కానీ ఆ మాటల్లోనే మీకు మాయ అనేది కనిపిస్తుందన్నమాట. మీ విశ్వాసాన్ని నమ్ముకొని మీపై ఆటలాడే వ్యక్తే ఆ పేరుతో ఉన్నవారనమాట. ఆ వ్యక్తి నవ్వుతూ మీ జీవితంలో విషం చిమ్మే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఆర్ అక్షరం కలిగిన వ్యక్తి దగ్గరగా ఉన్నాడు, కానీ అతని ఉద్దేశాలు మీరు ఊహించలేరండి. ఆ వ్యక్తితో మాట్లాడే ప్రతి పదం మీ అదృష్టాన్ని దెబ్బతీసేలా ఉంటుంది. మరి మీరు ఆపుతారా? ఆపలేరు కదా. ఆ వ్యక్తి మారినట్లే మీకు అనిపించవచ్చు, కానీ ఆ మాయ మార్చిన విషయమే అని అది మీకు తప్పకుండా అనిపిస్తుందన్నమాట. అది వేషమని. ప్రేమగా చూస్తున్న వారే లోపల కోపం, ద్వేషం, కుట్రలతో ఉంటారు కాబట్టి మనం ఎప్పుడూ గమనించలేము కాబట్టి జాగ్రత్తగా ఉండడమే చాలా మంచిదండి. ఇంకా రేపటి రోజున తప్పకుండా మీరు హనుమాన్ చాలీసాను పఠిస్తూ ఉండడం వల్ల కూడా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇంకా రేపు బుధవారం కాబట్టి విష్ణు స్వరూపుడైన బుద్ధదేవునికి పూజ చేయడం చాలా మంచిదండి. దుర్గాదేవి, కన్యకా పరమేశ్వరి లేదా అన్నపూర్ణాదేవి ఆరాధన ఫలదాయకంగా ఉంటుంది. ఇంకా పచ్చని బట్టలు ధరించడం శుభప్రదం. ఇంకా పచ్చ బెల్లం లేదా పచ్చపప్పు అంటే మునగపప్పు దానంగా ఇవ్వండి. పల్లెటూర్లలో ఏదైనా సరే అంటే బంధం, మనము విడిపోయిన బంధం కలిసేందుకు బుధదేవుడికి పూజ చేస్తే చాలా మంచిదండి. గుడికి వెళ్ళాల్సినటువంటి సూచనలు తప్పకుండా మీరు తెలుసుకోండి. బుధేశ్వర ఆలయం లేదా నవరాత్రి దేవాలయాలు, దుర్గామాత ఆలయంకు వెళ్ళండి. శివాలయంలో బిల్వ దళాలతో అభిషేకం చేయడం దోషాల నివారణ. ఇంకా బుధవారం రోజున ఒక ఏదైనా సరే పచ్చటి మొక్కజొన్న పెట్టి దీపారాధన చేయడం కూడా చాలా మంచిదండి. బుద్ధదేవుడి నామస్మరణ ఓం బుధాయ నమః 108 సార్లు జపించడం వల్ల మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ తప్పకుండా తొలగిపోతాయని చెప్పుకోవచ్చండి. ఈ బుధవారం రోజు మీరు చేసిన ఈ చిన్న పరిహారం మీ జీవితాన్ని గొప్ప మార్గంలోకి తీసుకెళ్తుందనమాట. ఎక్కడ ఉన్నా ఈ వీడియోని తప్పకుండా చూశారని అనుకుంటున్నానండి. ఏదైనా సరే మనం అటువంటి వ్యక్తులతో మనతో మంచిగానే ఉన్నట్లు కనిపిస్తారు కానీ అటువంటి వ్యక్తులతో ఎప్పుడెప్పుడు మనం దూరంగా ఉండడం చాలా మంచిది. ఒకసారి దెబ్బతిన్న తర్వాత మరీ మరీ మనము ఆ వ్యక్తులను నమ్మి మోసపోతూ ఉంటారండి చాలామంది. అలా ఎప్పటికీ కూడా జరగకుండా మీరు ఇప్పటి నుంచైనా జాగ్రత్త పడండి. మీకు కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా అంతా కూడా అనుకూలంగా ఉందండి. రేపటి రోజున ఈ వృశ్చిక రాశి వారు ఏది పట్టినా కూడా మీకు బంగారం అనిపించేలా మీ తలరాత అనేది కూడా మారబోతుందని చెప్పుకోవచ్చు. రేపటి రోజున ప్రయాణాల విషయంలో కొంచెమే అప్రమత్తంగా ఉండడం చాలా మంచిది. దూర ప్రయాణాలు చేసేటప్పుడు హెల్మెట్ కానీ సీటు బెల్ట్ని కానీ ధరించి దూర ప్రయాణాలు చేయడం వల్ల మీరు చాలా అంటే చాలా ఆనందంగా మీ జీవితాన్ని కుటుంబంతో కూడా గడుపుతారని చెప్పుకోవచ్చు. చూశారు కదండి ఈ వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటున్నానండి. వృశ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఇంకొంతమందికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.